హాయ్ అండి. ఇది meeshoలో అయితే బ్లౌజ్ ఆర్డర్ పెట్టాను నేను. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఈ బ్లౌజ్ చూసి meeshoలో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి blouses వస్తున్నాయా అని నేనైతే అసలు ఆశ్చర్యపోయాను అనమాట. అంత బాగుంది బ్లౌజు. క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు ఈ ప్రైస్కి క్లాత్ వర్క్తో పాటు ఎలా వాళ్ళకి వస్తుంది అన్నది నాకైతే అసలు అర్థం కావట్లేదు. కానీ అస్సలు మిస్ చేసుకోకండి. మనం బయట ఇదే వర్క్కి మనం బ్లౌజ్ పీస్ ఈ వర్క్ వేయించుకుంటే మనకి బ్లౌజ్ పీస్కి వర్క్కి ఎంత లేదైనా 1000 రూపీస్ అయితే అవుతుందండి. మళ్ళీ స్టిచ్చింగ్ కాస్ట్ వేసుకుంటే మళ్ళీ 500 అవుతుంది. మొత్తం మనకి 1500 అవుతుందండి. మనకి నేను అసలు ఈ బ్లౌజ్ ప్రైస్ చెప్పనా ఇప్పుడు? ఈ బ్లౌజ్ ప్రైస్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారనమాట. నాకు ఓన్లీ అంటే ఓన్లీ 325 రూపీస్కి అయితే వచ్చింది బ్లౌజు. అసలు చాలా బాగుంది. లింక్ అని కామెంట్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా?